హాయ్ అండి అందరికీ, welcome to Suji Vaas vlogs. ఈరోజు వచ్చేసి అండి చిన్న భక్తురాలనండి, ఉడతా భక్తి అంటారు కదా, అది బాబాకు నేను. ఎప్పుడు మేము ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినా కూడా బాబా గుడి దగ్గర ఉండేదండి. ఏదో ఒక ప్రసాదం తీసుకొని వెళ్ళి బాబా దర్శనం చేసుకొని ప్రసాదం అక్కడ ఉండే వాళ్ళకి ఇచ్చి వచ్చేదాన్ని. కానీ మా ఊరికి వచ్చిన తర్వాత బాబా గుడి దూరం అయిపోయింది. నేను ఇంట్లో ఏ టిఫిన్ అయితే చేస్తానో అదే బాబాకు పెట్టి నేను మా ఆయన తింటాము. ఇంకా ఇది వచ్చేసి నిన్న పూజ అండి, సంకష్టహార చతుర్థి పూజ చేసింది. బుధవారం వచ్చింది. ఇంకా ఈరోజు గురువారం. ప్రతి గురువారం అయితే నేను ఏది చేస్తానో బ్రేక్ఫాస్ట్గా అదే బాబాకు పెట్టి నేను తీసుకుంటానండి ప్రసాదంగా. అది మా ఆయన సాయంకాలం వచ్చినా కొద్దిగా తీసి పెట్టింటాను. ఎక్కువ జొన్న రొట్టె, నూనె వంకాయ పెడతాను బాబాకి. ఈరోజు సామలు ఇడ్లీ పెట్టినాను. చిన్న భక్తురాలునండి ఏదో బాబాకి. Please subscribe.